గురు పరబ్రహ్మణే నమః. ప్రియాత్మ బంధువులకు శ్రీ కృష్ణ భగవానుని మంగళాశీస్సులు, నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఆత్మలింగ శతకం. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుక శౌనక భీష్మదాల్భ్యాన్ రుక్మాంగదార్జున వశిష్ఠ విభీషణాదీన్ పుణ్యానిమాన్ పరమ భాగవతాన్ స్మరామి. పరమ భాగవతాన్ స్మరామి. శృతులు మూర్ఛనంది చింతించి చింతించి వెతలు చెందిరయ్య వేల్పులెల్ల ఘన సనాతనాత్మ కానంగలేరైరి అఖిల జీవ సంగ ఆత్మలింగ. ఘనమైన ఆ పరమాత్మ సనాతన శాశ్వత శాంత స్వరూపాన్ని సంగ్రహించడానికి ప్రయత్నించి ప్రయత్నించి నాలుగు వేదాలు, శృతులు, స్మృతులు, పురాణములు, ఇంకా ఇతరమైన ఇతిహాసాలు, శాస్త్రములు ఎన్నెన్నో తెలుసుకోలేక మౌనం వహించాయి. అనగా వాగి వాగి నోరు మూసుకున్నాయి. ఉపనిషత్తులు సైతం ఊరుకున్నాయి. వెతకి వెతకి వేల్పులందరూ వెతలపాలయ్యారు. ఏమని వ్రాయమంటారు అంటూ వ్రాత మానుకుంటున్నాడు ఈ గ్రంథకర్త. తనువునందు పంచ తన్మాత్రలున్నట్టి తలపులేదు సాక్షి తానుగాదు, తన్నుదాను గనదు తానేది గనబోదు అఖిల జీవ సంగ ఆత్మలింగ. ఈ శరీరమునందు పంచతన్మాత్రలు అనగా శబ్ద, స్పర్శ, రూప, రసగంధాదులు, వీటిని ధరించిందన్న తలంపును పొందుటకును సాక్షిత్వం ఆత్మకు లేదు. తాను తాను చూచుకోదు, తానెట్టి స్వరూపాన్ని పొంది ఉండదు. అది మహావిలక్షణమై ఉన్నది. ఈ విలక్షణం ఎంత సంతరించుకున్నదో కూడా తెలియబడేది కాదు. మూర్ఛనందబోదు మూర్ఖుల కందదు సాధనంబు కష్ట సాధనంబు పట్టు విడుపులేని పరిపూర్ణ యోగంబు అఖిల జీవ సంగ ఆత్మలింగ. ఈ సనాతన విలక్షణాత్మ మూర్ఛ స్థితిని కూడా పొందుట అనేది ఉండదు. అజ్ఞానులకు లభించేది కాదు, సాధనతోనే సాధ్యం, సాధనతోనే సులభంగా లభ్యమయ్యేది కానే కాదు.
మరి ఈ పరిపూర్ణమైన అచలాత్మ అచల యోగాత్మ జ్ఞానం పట్టు విడుపులనేవి లేనిదిగానే ఉన్నది. తస్మాత్ జాగ్రత్త అంటున్నది అచలతత్వం. అందుకే వేమన్న మహాయోగి అచలతత్వమన్న అనుభవగమ్యంబు చూపి చెప్పరాదు సూక్ష్మమదియా, మదికి దోచుగాని మర్మమెన్నగరాదు విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. మహాయోగి వేమన ఇలా చెప్పారు. ఈ కవి విష్ణు శివులు కాదు, వీర్ల కొల్పులు కాదు, బ్రహ్మనిష్ట కాదు, భక్తి కాదు, ప్రాణరూపు కాదు, ప్రజ్ఞానమిది కాదు, అఖిల జీవ సంగ ఆత్మలింగ. అచల స్వరూపాత్మ స్వయంభువు విష్ణు సంబంధమైంది కానీ లేక కేవలం శివ సంబంధమైంది కానీ కాదు, లేదా అమ్మవారికి చెల్లించే వీర్ల కొలుపుల్లో తెలియబడే చిందులు శరీర ఉన్మత్తత కాదు, భూతబలులు కాదు, బ్రహ్మమునందు నిష్ఠ అన్న వేరే అన్నగాని అదియును కాదు, మరి భక్తిభావం కూడా కాదు, జీవుల ప్రాణరూపం కాదు, గుడుల్లో ప్రతిష్టలని చెప్పి శిలారూపాలు కాదు, ఇదేదో గొప్ప జ్ఞానమని చెప్పే ప్రజ్ఞానం కూడా కానే కాదు, ముమ్మాటికి కానే కాదు. పరశివ కళయనుచు బ్రతికారు కొందరు, ముక్తికాంతయనుచు మృక్కి కొంత, వెతకి కానలేక విసిగిరి కొందరు, అఖిల జీవ సంగ ఆత్మలింగ. ఈ శుద్ధమైన అచలాత్మను కొందరు పరతత్వంతో కూడిన శివాత్మ కళగా అనుభూతి చెంది జీవించారు. కొందరేమో ముక్తికాంతయని సాష్టాంగ యోగ నమస్కారాలు చేశారు. ముముక్షులైన వాళ్ళు కొందరు ముక్తికాంత కొరకు వెతకి వెతకి ఏ విధంగానూ పరిపూర్ణులు కాలేక, ముక్తి అంటే ఏందో త్రినేత్రంతో తెరచి చూడలేక అస్వస్థలతో కుదేలయ్యారు, విసిగిపోయారు. లోకంలో అచలాన్ని గూర్చి భక్తి పరిస్థితులు ఎలా ఉన్నాయి అని అంటే ఇలాగని కవి నిర్వచనం చేశాడు. జపము తపము చేసి జడలు బిగించిన జాడదెలియరాదు, సాధ్యపడదు, చూడనలవిగాదు, సుఖదుఖమును లేదు, అఖిల జీవ సంగ ఆత్మలింగ. చూద్దామంటే సుఖదుఖ స్వరూపం కానీ అచల బ్రహ్మ బ్రహ్మము ఆత్మసాక్షాత్కారానికి జపతపాలు ఆచరించినా, జడలు పొడవు బారి బట్టలు అట్టలు కట్టినా కనీసం జాడ కూడా పసిగట్టలేకపోయారు. ముక్తికాంతను దర్శించడం కోసం తగిన వే శేషంతో కూడిన నిర్గుణ రూపం లభ్యపడలేదు, శక్యం కాలేదు. వేషభాషలు, భూషణ అలంకారాలు ఎప్పటికీ ముక్తిని ఇయ్యవు, అది ముక్త స్వరూపం కాదు. అందుకే యోగి వేమన ఇలా చెప్పారు. ఏమి లేని దాని నెరుగుట లక్ష్యం సాము చేసినట్టు సాధ్యపరచి నియమనిష్ట విడిచి నిర్గుణం మందర విశ్వదాభిరామ వినురవేమ. జలధులింకిపోయి జగములు గృంకిన జడియబోదు దాని జతనమేము బ్రతుకు చావులనడి భ్రాంతులు లేనిది అఖిల జీవ సంగ ఆత్మలింగ. సప్త సముద్రాలు ఇంకిపోయినా, లోకాలన్నీ నశించిపోయినా, ప్రళయం జరిగినా మృత్యుభయం అనేది పరమాత్మకు లేదు. ఆ పరమాత్మ ప్రయత్నమే ప్రయత్నము. జనమరణ జరారోగ భయభ్రాంతులనేవి ఏవిను ఆ బట్టబయలు పరిపూర్ణము అచలము అయినటువంటి ఆ పరమాత్మకు లేవు. వేరేదైనా లేనే లేవు. అది సనాతనం, సత్యము, నిత్యము, నిర్వికారము, నిరంజనము, నిష్ప్రమేయం, నిష్కళంకం, నిర్వేదం, నిరుపమానం, నిరవధ్యం, నిర్మోహం, నిర్భయం, నిశ్చయం, నిస్తులం, నిరీహం, నిరవయవం, నిర్నిద్రం, నిర్వికల్పం, నిరాధారం, నిష్క్రియం, నిరామయం, నిర్నిమేషం, నిర్విశేషం, నిరాలంబం, నిర్విరూ నిర్నిరూపం, నిరుపాధికం, నిరుపద్రవం. భవనాలు కూలిపోని, భువనంబులు తిరుగబడని, భూప్రళయాలన్ దివి అంతమవని నిన్నెటు కవళింపవేధ్య నిర్వికారవు మాతా. భవనాలు కూలిపోయినా, భువనంబులు తిరగబడ్డా, భూమిలో ప్రళయాలు కలిగినా, దివి సమస్తం అంతమైనా నిన్ను ఏ విధంగానూ చణకలేవు, నిన్ను కదిలింపలేవు, నువ్వు అభేద్యవు, నిర్వికారవు అని ఆ పరమాత్మతో అంటున్నాడు ఒక కవి. నాలుగు ఆశ్రమములు నాలుగు యోగములు నమ్మి చేసినట్టి నరులకెల్ల అచలమమరదట్టి వచలరు నమ్మరు, అచలమమరదు అట్టి వచలరు నమ్మరు అఖిల జీవ సంగ ఆత్మలింగ. బ్రహ్మచర్యం, గార్హస్థ్యం, వానప్రస్థం, సన్యాసం అని నాలుగు విధాల ఆశ్రమాలు, భక్తి జ్ఞాన కర్మ ధ్యాన యోగాలు అని నాలుగు విధాల యోగాలు, శాస్త్ర సంచయాలు ప్రతిపాదించి ఉన్నప్పటికీ వీటిని నమ్మి నడుచుకున్న వారికైనా అచల సంప్రదాయ యోగ జ్ఞాన సిద్ధి లభించనేరదు అని ఈ చెప్పబడ్డ ఆశ్రమాలు యోగాలు తులసిరాజని, అచల యోగ మార్గం శ్రేయమని సూచన చేస్తున్నది ఈ పద్యభావం. కారణ.